ఐక్యతను కాపాడుకుంటూ శ్రద్ధ కలిగిన వారే.
శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
ఉమ్, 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 ఉమ్. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఒక సేవకుడు నేను రక్షించబడ్డాను, నాకు దేవుడు దొరికేశాడు, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నాకు నిత్య జీవం కిరీటం దొరికేసింది అని పక్కన ఉండలేదు. ఆయన బ్రతిమాలుకుంటున్నాడంట అందరినీ. ఈరోజు మిమ్మల్ని కూడా, మీ అందరూ కూడా మీ కుటుంబాలు దీవించబడాలి అంటే మొట్టమొదటిగా స్త్రీ పాత్ర ఏంటంటే లోబడే జీవితం కావాలి. డబ్బులు ఇస్తే దొరకదండి, కోట్లు ఇస్తే దొరకదు, కాటాలేస్తే దూకదు. లోబడే జీవితం అంటే దేవుని ప్రేమతో నింపబడిన స్త్రీగా ఉండాలి. దేవుడి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చిన్నదానికే స్త్రీలు గొడవలు పెట్టుకున్న స్త్రీలుగా కుటుంబాల్లో ఎంతోమంది ఉన్నారు. చిన్న మాట, మా అమ్మ మా అమ్మమ్మ ఏంటంటే ఒక స్త్రీ అన్నదంట, మా మా అమ్మ మా మా అమ్మకి సరిగ్గా చూడు, మీ అమ్మ నాన్నకి సరిగ్గా చూస్తామని భేదం పెట్టిందంట. ఆయన అంటాడంట, మా అమ్మ నాన్న ఇక్కడే ఉంటారు కదా, నువ్వు పెడతావు, మీ అమ్మ నాన్న కూడా బాగా చూడే అన్నాడంట. ఆ వచ్చిన ఆ అమ్మ నాన్నకి గంట లేట్ అయిందంట చికెన్ తేవడం. ఆ మాటకి యుద్ధం తెచ్చేసుకున్నారు, విడిపోయారు. ఎందుకమ్మా చిన్నదానికి కోపం? అలాంటి కుటుంబాలు ఎన్నో. మా అమ్మ నాన్న నీకు ఎలా చూసారు, నాకు ఎలా చూసారో నీకు తెలుసా? నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు నీకు ఎలా చూసారో తెలుసా? గంట లేటుకి తెస్తావా చికెను? విడిపోయాడు. ఏమైపోయింది? వెళ్ళిపోయాడు. కొంతకాలం ఉంది. వాళ్ళ అమ్మ నాన్న కూడా అలాగంట, నువ్వు ఇక్కడే ఉండే ఆడి పొగరేడు తేల్చేస్తాను అని వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అన్న వాళ్ళ అన్నగాడు వచ్చాడు, ఏయ్ నువ్వు ఉండవు, నేను ఆ సంగతి చూసేస్తాను అన్నాడు. కొంతకాలం అయితే వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోయారు. వీడికి పెళ్ళి అయింది. ఎవరికి?
అన్నయ్యకి అన్నయ్యకి
అన్నీ. అంతవరకు అమ్మగారు రాణి అయిపోయారు. మా అమ్మ నాన్న నన్ను వచ్చేయమన్నారు, నీకు నచ్చింది తినే, నచ్చింది తినే, తాళాలు ఇచ్చారు చక్కగా, అమ్మాయి పతనం వెళ్తాను చక్కగా వెళ్ళిపోతుంది, ఇస్తా చక్కగా. ఈ లోపు ఈయన పిలిచి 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 ఇంకో పెళ్లి చేసేసుకున్నాడు. ఈ లోపల అన్నకు పెళ్ళి అయింది.
ఓ
వదిన గారు వచ్చారు. ఇప్పుడు వదిన గారు చెప్పకంటే బిర్యానీ బిర్యానీ తినాలని ఉంది, వండించుకుంటుందా చెప్పండమ్మా?
లేదు.
వండుకుంటే ఏమంటది?
ఉండు.
ఎవరివే నువ్వు నా ఇంట్లో తినడానికే పని చెయ్యు, అంట్లు తోము అంటదా లేదా? అడుక్కున్న బ్రతికైపోయింది. ఇప్పుడు మూల కూర్చొని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది? మంచి భర్తని చిన్న మాటతో వదిలేసుకున్నావు, ఇప్పుడు ఏడుస్తున్నావు. ఇప్పుడు నీ అన్న కూడా అసలు మాట్లాడట్లేదు, నిన్ను చూసి పని చేస్తుంటే అమ్మ అప్పుడు ఎలా కదా అక్క నువ్వు పని చేస్తున్నావు, లేదు నేను పని చేస్తానని పని చేసి ఉంటాడు అంటే అక్క ప్రేమ. ఇప్పుడు ఏమైంది? జంప్ అయిపోయాడు. ఈరోజు బాగా వినండి, తల్లిదండ్రులు ఒక్క కుటుంబంలో గొడవ వచ్చినప్పుడు అమ్మ తాళి కట్టిన భర్తే నీ జీవితం అక్కడే, సచ్చినా బ్రతికినా నువ్వు అక్కడే, అని చెప్పే తల్లిదండ్రులుగా ఉండాలి. అన్నదమ్ముడు మాటలు కానీ వాళ్ళ మాటలు వినైతే పతనం అయిపోతుంది. నీ భర్త నీ జీవితకాలం కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే మీ అమ్మాయిల ఇంట్లో ఉన్నావు నువ్వు. తాళి కట్టిన తర్వాత ఇంకా ఎనభై సంవత్సరాలు ఎక్కడ ఉండాలా?
అత్త
నీ భర్తతో ఉండాలి. నీకు ఒక ఇల్లు, నీకు మంచి నగలు, మంచి రాణి బ్రతుకు, మంచి లైఫ్ ఎవరి వల్ల వస్తుంది?
భర్తలు.
భర్తని నువ్వు ఎంత బాగా చూసుకుంటే, ఎంతగా నువ్వు ప్రార్థన చేస్తే, ఎంతగా నీ భర్త వెళ్తుండగా వస్తుండగా ప్రార్థనలో ఉంటే నువ్వు ఆ భర్త దీవించబడతాడు. నీ ప్రార్థన ద్వారా అక్కడ జవాబు వస్తుంటది. నీ భర్త బాగుంటే ఎవరు చూస్తాడు? నిన్నే కాదు చూస్తాడు. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
భర్తకు లోబడే స్త్రీగా కూడా ఉండాలి. దేవుడికి స్తోత్రం చెప్పండి. కొన్ని బ్రతుకులు పాడైపోతున్నాయి. అంచేత దేవుడు ప్రేమస్వరూపి ఉన్నాడు. ఆ ప్రేమ నీకు ఉండాలి. మొదటి యోహాను పత్రిక చదవద్దు. మొదటి యోహాను పత్రిక నాలుగు ఎనిమిది ప్రకారం దేవుడు ప్రేమస్వరూపి ఉన్నాడు కనుక ఆ ప్రేమ నీలో ఉంటే ఎవరు ఎన్ననుకున్నా నువ్వు పట్టించుకోవు. నీ భర్త ఏదో చిరాకు వచ్చి గసిరినా పట్టించుకోలేని స్త్రీగా ఉండాలి. అప్పుడు నువ్వు చెవుడుదాని అయిపోవు. చెవులు ఉన్నాయనుకో, ఆ నన్నే తిడతావు అంటావు, చెవుడుదాని అయిపోవు. మీ ఆయన తిట్టేప్పుడు మాత్రమే చెవుడుదాని అయిపోవాలి. ఎందుకంటే నీ భర్త ఆయన చిరాకు వచ్చే తర్వాత మళ్ళీ కొంచెం ఉంటే ఎవరు కావాలి? ఆయన నువ్వే కావాలి. ఆ, కాఫీ తీసురా అమ్మా, అన్నం పెట్టు, కొంచెం కాలు నొప్పి పడితే పట్టమ్మా, నీ అవసరం ఉంది. కానీ నీ అవసరం కోసం దేవుడి చిత్తమైతే మరొకసారి చెప్తాను, స్త్రీ ఉదయం నుండి సాయంకాలం వరకు ఎంత బాధపడుతుందో, ఆ స్త్రీ మగవాడికి ఎంత ఇంపార్టెంటో దేవుడి చిత్తమైతే మరొకసారి మీకు చెప్తాను. స్త్రీ లేని జీవితము మగవాడి జీవితం వ్యర్థం. స్త్రీకి పురుషుడు శిరస అయి ఉంటే పురుషుడికి గుండెకాయ ఆడది. దేవుడి స్తోత్రం చెప్పండి. శిరస లేకపోతే ఎలాగున్నదో, గుండెకాయ లేకపోతే ఆయన బ్రతకలేడు. దేవుడు ఇద్దరు సమానులు, ఇద్దరిని సమానులుగా చూశాడు దేవుడు. కాకపోతే స్త్రీ విషయంలో కొన్ని చెప్పాడు, అది సేవకుల ద్వారా చెప్పాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ మొదటి పేరు పేతురు పత్రికలో మూడో అధ్యాయం. అందుకే నీకు ప్రేమ చాలా ఇంపార్టెంట్, ప్రేమ కోసం చాలా ఇంపార్టెంట్, ప్రేమ చాలా ఇంపార్టెంట్. కనుక ఆ ప్రేమను నువ్వు చంపుకుంటే నీ భర్తతో నువ్వు సుఖపడలేవు, దీవించబడలేవు, ఆశీర్వదించబడలేవు. ఆనాడు అవ్వ భర్త మాట వెనక శాపం తెచ్చుకుంది. ఆ శాపం నీ ఇంట్లో ఉండకుండా ఉండాలి అంటే యేసు మాటల మీద నువ్వు దృష్టి పెట్టాలి. దేవుని స్తోత్రం. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయంలో, హల్లెలూయా,
హల్లెలూయా.
నాలుగు
మూడో అధ్యాయంలో చూడండి.
నాలుగు మొదటి నుంచి.
మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం మొట్టమొదటి వచనం చదవమ్మా.
అటువలే స్త్రీలారా, మీరు మీ పురుష స్వపురుషులకు లోబడి ఉండుడి.
ఆ. ఉమ్.
అందువలన
చాలు చాలు. లోబడి అంటే మీ భర్తకు లోబడి ఉండండి అని మనకి ఇక్కడ వాక్యం వివరిస్తుంది. అక్కడ తిమోతి పత్రికలోకి వెళ్దాం అండి. తిమోతి పత్రికలోకి వెళ్దాం. హల్లెలూయా. తిమోతి పత్రికలోకి వెళ్తే ఇక్కడ కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడి స్తోత్రం. ఇక్కడ తిమోతి పత్రికలో రెండో అధ్యాయంలోకి వస్తే ఇక్కడ తొమ్మిదవ వచనం మొట్టమొదటిగా చదవండి. తొమ్మిదవ వచనం.
మరియు స్త్రీలను అనుకువయు స్వస్థ బుద్ధియు గలవారై ఉండి తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్. చాలు చాలు ఆగమ్మా తొమ్మిదో వచనం ఏమున్నది అంటే అక్కడ నుంచి పద్నాలుగు వచనాలు చదివిస్తాను, ఒక్క నిమిషం. ప్రతి స్త్రీకి కొన్ని కొన్ని మాటలు దైవ సేవకులు చెప్తున్నారు, చాలా సంతోషం. ఇదే మాటలు బట్టి పౌలు మీద తిరగబడ్డారు చాలా మంది స్త్రీలు. ఏమండి, పెళ్లి చేసినప్పుడు మీ ఇద్దరు సమానం అని పెళ్లి చేశారు కదా, ఇప్పుడు అంటున్నారు అలాగా. ఏమండి, ఇప్పుడు పెళ్లిపేటల మీద ఏమంటున్నారు?
అవును. ఇద్దరి
భర్తకి భార్యకి నీవు కష్టంలో, బాధల్లో, శ్రమల్లో ఇద్దరు కదా చెప్తున్నారు.
ఉమ్.
సమానం అని చెప్పారు కదా, వెరీ గుడ్. కాదనలే, సమానమే, ఇద్దరు సమానమే దేవుడి దృష్టిలో. కానీ మొట్టమొదటిగా ఆదాముతో అవ్వతో దేవుడు ఏం మాట్లాడాడో చెప్పండి.
లోబడి ఉండమని.
హల్లెలూయా. భార్య భయముతో భర్త పట్ల ఉండాలంట. దేవుడు స్తోత్రం చెప్పండి.
ఉమ్.
భయభక్తులతో నీ భర్త పట్ల ఉంటే, హల్లెలూయా ఉంది.